BRS news.
భారత ప్రధాని ప్రియతమ నాయకులు శ్రీ నరేంద్ర మోడీ గారు 5 తారీఖు రేపు పటాన్చెరు పటేల్గూడ గ్రౌండ్స్లో జరిగే బహిరంగ సభకు మరియు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి చేస్తున్న సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఒక ప్రధానమంత్రి హోదాలో మన పటాన్చెరుకు మరి నరేంద్ర మోడీ గారు విచ్చేస్తున్న శుభ సందర్భంలో ఈ ప్రాంత ప్రజలకందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో గ్రామాల్లో అభివృద్ధి కానివ్వండి, పట్టణాల్లో అభివృద్ధి కానివ్వండి, జాతీయ రహదారులు కానివ్వండి, ఫ్రీ రేషన్ బియ్యం కానివ్వండి, ఉజ్వల పథకం కానివ్వండి, తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు పెడుతూ ప్రజల అభివృద్ధికి దోహదపడుతున్న నరేంద్ర మోడీ గారు మన ప్రాంతానికి రావడం మరి అదృష్టం. కనుక దయచేసి పార్టీలకు అతీతంగా వివిధ కుల సంఘాల నాయకులు, వివిధ కార్మిక నాయకులు, ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున మరి పార్టీలకు అతీతంగా వేలాదిగా హాజరై ఈ యొక్క మోడీ గారి బహిరంగ సభను విజయవంతం చేయాలని, మరి రేపు పొద్దు పొద్దున్నే బహుశా 9:30 10 గంటల ప్రాంతంలో ఈ ప్రజలంతా కూడా సభకు హాజరయ్యే వారందరూ కూడా ఈ యొక్క గ్రౌండ్కు 9:30 లోపు అక్కడ చేరుకోవాలని, తర్వాత 10 గంటలకు నరేంద్ర మోడీ గారు విచ్చేసి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడంతో పాటు ప్రజలతో మరి ప్రజలకు సందేశం ఇస్తారు. బహిరంగ సభలో వారి సందేశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ప్రాంత ప్రజలు వేలాదిగా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
రైట్.
భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న బహిరంగ సభలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరొకసారి ప్రార్థిస్తున్నాం.
షేర్ అండ్ కామెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.